Hi friends, welcome to our channel. It's Geetha Annaldas. నేను మీ గీత. ఈరోజు మీకు చాలా సింపుల్గా టేస్టీగా టమాటా పప్పు చేయడం ఎలాగో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఒక కుక్కర్లోకి 1.5 కప్ పప్పునైతే తీసుకోవాలి. దీన్ని 2 నుంచి 3 టైమ్స్ వాష్ చేసుకొని ఏ కప్తో అయితే మనం పప్పు తీసుకున్నామో అదే కప్తో 4 కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం ఇందులో 3 కట్ చేసిన మీడియం సైజ్ టమాటాలు, ఒక మీడియం సైజ్ ఆనియన్, 6 సన్నగా చీలిన పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 10 వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 స్పూన్ కారం వేసి ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఈలోపు ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. 4 విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే మనకు పప్పు చాలా మెత్తగా అయింది. ఈ పప్పును మనం పప్పు కవం లేకుండా గరిటెతో మెదిపితే మెత్తగా అవుతుంది. ఇప్పుడు మనం దీనిలోకి నానబెట్టిన చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు దినుసులు వేగాక పప్పులోకి వేయాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉండే టమాటా పప్పు రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.